నిజామాబాద్ రూరల్ ఇందల్వాయి గ్రామంలో కొనుగోలు కేంద్రం వద్ద వర్షానికి తడిసిన ధాన్యాన్ని బీఆర్ఎస్ రూరల్ ఇంచార్జ్ బాజిరెడ్డి జగన్ పరిశీలించారు. ప్రభుత్వం వెంటనే తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇందల్వాయి కొనుగోలు కేంద్రంలో గత వారం రోజులుగా రైతులు పడుతున్న కష్టాన్ని చూసి నిజామాబాద్ జిల్లా కలెక్టర్కు ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వగా ఆయన అందుబాటులోకి రాలేదని తెలిపారు. ఇక వెంటనే ఉన్నతాధికారులు స్పందించి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని కోరారు.
వచ్చిరంట, మీటింగ్లు ఉన్నదంట, ఎలా ఏమన్నా డిసైడ్ చేస్తారు. విపత్తు వచ్చినప్పుడు కూడా మేము ఏ రోజు ఏ పంటకు కూడా ఇట్లా రైతు బంధు వేయకుండా ఉండలే. మరి ఇన్ని రకాల కష్టపడుతున్న రైతులకు రకరకాల పథకాలు, మా మహిళా సోదరిమణులకి పెళ్ళిళ్ళైనా పిల్లలు పుట్టినా ఏం చేసినా అన్ని రకాలు ఆదుకున్నాం మేము. ఈరోజు ఆ పథకాలన్నీ బంద్ చేసిండ్రు, బెదిరిస్తున్నారు, కేసులు పెడుతున్నారు, రైతుల మీద కేసులు పెడుతున్నారు, నిరుద్యోగుల మీద కేసులు పెడుతున్నారు. అసలు అడుగుడే తప్పైపోతున్నది ఈ ప్రభుత్వంలో. ఇంకెన్ని రోజులు మీరు ట్రైనింగ్ తీసుకుంటారు? ఇంకెన్ని రోజులు మీరు ఇప్పుడు స్కూల్కి పోతున్నట్టు ఇప్పుడు నేర్చుకోని అడ్మినిస్ట్రేషన్ మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే బాగా చేస్తామని అనడం మాత్రం మేము ఒప్పుకోము.
కొంచెం రైతులకు మాత్రం హెల్ప్ చేయాల.
రైతుల తరఫున మేము ఒకటే అంటున్నాము, ఈడ తడిసిన ధాన్యం ఉంది. కలెక్టర్ గారు, నిజామాబాద్ కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి, ఈ గన్నారంకి వచ్చి, ఎమ్మెల్యే గారు వచ్చి, వాళ్ళిద్దరు కూడా కలిసి కూడబలుక్కొని ఒకటే మాట రైతులకు మాట ఇచ్చారు. ఆ మాట మీద మేము నిలబడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఏమన్నారంటే, ఇక్కడ ఉన్న కుప్పలు మీరు నానిపోతాయి కల్లాలు, మీరు కుప్పలు చేసుకోర్రి అని చెప్పేసి సలహా ఇచ్చిపోయిండు ఆయన. మరి వ్యవసాయం చేసిండా ఏందో తెలియదు కానీ కుప్పలు చేసుకున్నారు వీళ్ళు. చేసుకున్న ప్రతిసారి వర్షం పోయిన తర్వాత మళ్ళా నేర్పుకోవడం, మళ్ళా కుప్పలు చేసుకోవడం ఇదే తతంగంగా మారింది. దీనివల్ల ఇప్పుడు ఆల్రెడీ 3 రోజుల నుంచి నానుతున్నాయి వడ్లు. దానికి మొలకలెత్తే ముందు మీరు కొనకపోతే మాత్రం మేము ఖచ్చితంగా ఇక్కడ హైవే దిగ్బంధం చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు మేము హెచ్చరిక చేస్తున్నాము.